దేవుని ఘనమైన నామానికి మహిమ కలుగును గాక. విశ్వవాణి టీవీ కార్యక్రమం వీక్షిస్తున్న మీ అందరికీ క్రీస్తు నామములో నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ శ్రేష్టమైన సమయమందు లేఖన భాగాల్ని ధ్యానం చేద్దాం. సామెతల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఆరో వచనాన్ని మనం చదువుకుంటూ వాక్య భాగాన్ని మనము ముందుకి కొనసాగిద్దాం. బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. ప్రభువు మనలను ప్రేమించి మనకిచ్చినటువంటి పిల్లలను ప్రభువు కొరకు ఏ రీతిగా పెంచాలో వాక్యములో మనము చూడగలుగుతూ ఉంటాం. ప్రభువు మనల్ని నమ్మి మనల్ని ప్రేమించి సంతానాన్ని కలుగు చేసినటువంటి ఆ పిల్లలను ప్రభు యొక్క క్రమశిక్షణలో ఏ రీతిగా పెంచాలో జ్ఞాని అయిన సొలొమోను ఈ మాటలు రాయటం మనం చూడగలుగుతూ ఉంటాం. బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పించుము, వాడు పెద్దవాడైనప్పుడు ఆ త్రోవ నుండి తొలగిపోడు. బైబిల్ గ్రంథంలో చాలామంది భక్తి కలిగిన తల్లిదండ్రులు వారి యొక్క పిల్లల్ని పెంచే విధానం మనం చూస్తూ ఉంటాం. క్రొత్త నిబంధనలో నుండి ఒక శ్రేష్టమైన వ్యక్తిని ఈరోజు మనం చూడగలుగుతూ ఉంటాం. ఆ వ్యక్తి పేరు తిమోతి. తిమోతి అనే మాటకు అర్థము దేవుడిని ఘనపరచువాడు అని అర్థము, లేక దేవుని చేత ఘనత నొందినవాడు అని అర్థము. తిమోతి తల్లి యూదురాలు, తండ్రి గ్రీస్ దేశస్థుడు. తల్లి పేరు యునేకే, వారి యొక్క అవ్వ పేరు లోయి. వీరి జీవితంలో నుండి మూడు ప్రాముఖ్యమైనటువంటి విషయాలు మనం చూడగలుగుతూ ఉంటాం. మొదటిగా వారి యొక్క మాదిరికరమైన విశ్వాసము. రెండవది వారి యొక్క మాదిరికరమైన వాక్య అనుభవము. మూడవది వారి యొక్క మాదిరికరమైన సమర్పణ జీవితము. దేవుని యొక్క వాక్యములో నడుస్తూ బాల్యం నుండే తిమోతిని పెంచినటువంటి విధానము మనం చూడగలుగుతూ ఉంటాం. వాక్యాన్ని మనం గమనించడానికి ముందుగా ఒకసారి మాటలు మనం ధ్యానించినప్పుడు తిమోతి యొక్క అవ్వ లోయి, ఈ లోయి చాలా భక్తి కలిగినటువంటి స్త్రీగా మనము చూస్తూ ఉంటాం. ఈమె పేరుకు మంచి అర్థం ఉంది. లోయి అనే మాటకు అర్థము కోరదగినది, యునేకే అంటే మంచి జయాన్నిచ్చేది. వీరు లుస్త్ర అన్నటువంటి పట్టణానికి చెందినవారు. అయితే ఈ లుస్త్ర అంత పేరు ప్రఖ్యాతులు చెందినటువంటి పట్టణముగా మనం చూడము. ఇక్కడ అధిక శాతము నేరస్తులు, అధిక శాతము విచ్చలవిడితనంగా బ్రతికినటువంటి వారు ఆ రోజులు ఎక్కువ ఉండేవారు. కాబట్టి వారిని సంరక్షించటానికి సీజర్ అగస్టస్ వారి మధ్యలో ఒక సైనిక దళాన్ని ఏర్పాటు చేసినట్లు చరిత్రలో చూస్తుంటాం. ఇలాంటి ఆ పట్టణంలో దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వృద్ధురాలైనటువంటి ఈ యొక్క లోయి లుస్త్ర నుంచి ఈకొనియాకి వెళ్ళి అక్కడ సమాజ మందిరంలో నేర్చుకుంటే బోధను తన కుమార్తెకు తన మనవడుకు ఈ లోయి నేర్పించినట్లు వాక్య భాగంలో మనం చూడగలుగుతూ ఉంటాం. మొదటి అంశాన్ని మనం గమనించినట్లయితే వారి యొక్క మాదిరికరమైన విశ్వాసము. పౌలు మరణ దశకు చేరుకున్నప్పుడు తన ఆత్మీయ కుమారుడైన తిమోతికి రాస్తూ ఈ మాటలను, తన విశ్వాసాన్ని తన అవ్వలో కనుగొన్నట్లు పౌలు సంఘానికి ఈ మాట రాయటము చూడగలుగుతూ ఉంటాం. తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక మొదటి అధ్యాయము రెండు మూడు మాటలు మనం గమనించినట్లయితే, తండ్రి అయిన దేవుని నుండి మన ప్రభువైన యేసు క్రీస్తు నుండి కృపయు కనికరము సమాధానము కలుగునుగాక. నా ప్రార్థన యందు ఎడతెగక నిన్ను జ్ఞాపకం చేసుకొనుచు నీ కన్నీళ్లు తలంచుకొని నాకు సంపూర్ణ ఆనందము కలుగుటకే నిన్ను చూడవల్లని రేయింపగలు అపేక్షించుచు నీ అందున్న నిష్కపటమైన విశ్వాసమును జ్ఞాపకము చేసుకొని. ఈ మాటల్ని మనం గమనిస్తూ ఉంటే విశ్వాసం ఎంత గొప్పది అంటే నిష్కపటమైనటువంటి విశ్వాసము. ఇంత గొప్ప విశ్వాస వీరుడు కావటానికి గల కారణం తన తల్లి అయినటువంటి యునేకే, తన అవ్వ అయినటువంటి లోయి నుంచి మనం చూస్తుంటాం. ఐదవ వచనాన్ని మనం గమనించినప్పుడు ఈ మాటను చూడగలుగుతుంటాం. ఆ విశ్వాసము మొదట నీ అవ్వ అయిన లోయిలోను నీ తల్లి అయిన యునేకిలోను వసించును, అది నీ యందును వసించుచున్నదని నేను రూఢిగా నమ్ముచున్నాను. మన గృహాల్లో మన పెద్దవారిని కలిగి ఉండటం ఆశీర్వాదకరం. పెద్దవారు పిల్లల్ని ప్రభు బాటలో పెంచే అనుభవాన్ని కలిగి ఉండాలి. ఈ కొన్యకి వెళ్ళి వాక్యం నేర్చుకున్నటువంటి లోయి తన కుమార్తెకు బోధించగలిగింది. తన యొక్క మనవడును నిష్కపటమైనటువంటి విశ్వాసములో పెంచగలిగినటువంటి అనుభవాన్ని చూడగలుగుతూ ఉంటాం. బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పించము, వాడు పెద్దవాడైనప్పుడు ఆ త్రోవ నుండి తొలగిపోడు. మొదటిగా నిష్కపటమైన విశ్వాసముతో అవ్వ తల్లి పెంచటము మనం చూస్తూ ఉంటాం. కాబట్టి వారి యొక్క విశ్వాసము ఎంత గొప్ప విశ్వాసము.
ఈరోజు మన పిల్లల్ని మనం ఏ రీతిగా పెంచగలుగుతున్నాం? దేవుని వాక్యమందును ప్రార్థన అనుభవం ఎందును మనము జీవించి మన పిల్లలకి నేర్పించగలిగితే వారు రాబో తరానికి మాదిరికరమైనటువంటి శ్రేష్టమైన దేవుని బిడ్డలుగా ఎదిగే అనుభవాన్ని కలిగి ఉంటాం. రెండవ ప్రాముఖ్యమైన విషయాన్ని మనం గమనించినట్లయితే వారి యొక్క మాదిరికరమైన వాక్య అనుభవము, విశ్వాసంలో పెంపర్ చేసినటువంటి తిమోతిని వారి యొక్క మాదిరికరమైన వాక్య అనుభవంలో కూడా తిమోతిని పెంచినట్లు చూడగలుగుతూ ఉంటాం. ఈ మాటల్ని మన వాక్యంలో గమనించగలిగితే తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక మూడవ అధ్యాయము పద్నాలుగు పదిహేనులో క్రీస్తు యేసునందు ఉంచవలసిన విశ్వాసము ద్వారా రక్షణార్థమైన జ్ఞానమును నీ కలిగించుటకు శక్తిగల పరిశుద్ధ లేఖనములను బాల్యము నుండి నీ వెరుగుదువు గనుక నీవు నేర్చుకునిన రూఢి అని తెలుసుకున్నవి ఎవరి వలన నేర్చుకుంటావో ఆ సంగతి తెలుసుకొని. ఈ మాటలు మనం గమనించినట్లయితే ఆయన బాల్యము నుండే దేవుని యొక్క మాటల పట్ల ఆసక్తి కలిగిన వారిగా చూస్తూ ఉంటాం. అనగా తిమోతి బాల్య దశ ఎందే దేవుని వాక్యములో పెంపారు చేయబడినట్లు మనం చూడగలుగుతూ ఉంటాం. నిష్కపటమైన విశ్వాసము, వాక్యపు అనుభవం కలిగినటువంటి శ్రేష్టమైనటువంటి వ్యక్తిగా మనము తిమోతిని చూడగలుగుతుంటాం. పౌలు ప్రశంసిస్తూ ఈ మాట ఆయన చాలా స్పష్టంగా చెప్తూ ఉన్నారు. ఆయన క్రీస్తు యేసునందు ఉంచవలసిన విశ్వాసము ద్వారా రక్షణార్థమైన జ్ఞానము నీకు కలిగించుటకే శక్తి గల పరిశుద్ధ లేఖనమును బాల్యము నుండే నీ వెరుగుదువు. బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పించుము. వారి తల్లిదండ్రులు వాక్యములో ఎదిగిన అనుభవం కలిగిన వారు కాబట్టి తిమోతిని నిష్కపటమైన విశ్వాసముతోను వాక్యముతో పెంపారు చేసినట్లు మనం చూడగలుగుతూ ఉన్నాం. తిమోతి మిషనరీ పరిచర్య కొరకు భారము కలిగిన వ్యక్తిగా మనం చూడగలుగుతూ ఉంటాం. వాక్యాన్ని మనం గమనించినప్పుడు పౌలు మిషనరీ పరిచర్యకు ఆహ్వానించినప్పుడు ఎంతో సమర్పణతో తన కుమారుని మిషనరీ పరిచర్యకు పంపించిన త్యాగమూర్తులుగా చూడగలుగుతూ ఉంటాం. లోయి వృద్ధురాలు, తల్లి విధవరాలు, కుమారుని యొక్క అవసరత ఎంతో ఉంది. యవన కాలపు జీవితము పౌలు తనతో పాటు మిషనరీ పరిచర్యకు రమ్మన్నప్పుడు తల్లి అవ్వ యొక్క సమర్పణ ఎంత గొప్పదో, వారితో పాటు తిమోతి ఎంత సమర్పణ జీవితాన్ని కలిగి ఉన్నారో మన వాక్యంలో చాలా స్పష్టంగా చూడగలుగుతుంటాం. అపోస్తుల కార్యముల గ్రంథాన్ని మనం గమనించినప్పుడు పౌలు తన మిషనరీ రెండవ దండయాత్రకి ప్రయాణమై వెళ్ళేటప్పుడు వారి తల్లిని అవ్వని అడిగేటప్పుడు తిమోతిని వారు సమర్పణతో పంపినట్లు మనం చూడగలుగుతాం. ఎంత ఆసక్తికరమైన విషయమో మన వాక్యంలో చూడగలుగుతూ ఉంటాం. దయచేసి ఈ మాటని మన వాక్యంలో గమనించినప్పుడు అపోస్తుల కార్యముల గ్రంథము పదహారవ అధ్యాయము మొదటి మూడు వచనాలు మనం గమనించినప్పుడు పౌలు దెర్బేకును లోస్త్రాకును వచ్చెను. అక్కడ తిమోతి అను ఒక శిష్యుడుండెను. అతడు విశ్వసించిన యూదురాలి కుమారుడు. అతని తండ్రి గ్రీస్ దేశస్థుడు. అతడు లుస్త్రాలోను ఈకొనియలోను ఉన్న సహోదరుల వలన మంచి పేరు పొందినవాడు. అతడు తనతో కూడా బయలుదేరి రావాలని పౌలు కోరి అతని తండ్రి గ్రీస్ దేశస్థుడని ఆ ప్రదేశంలోని యూదులకు అందరికీ తెలియను గనుక వారిని బట్టి అతన్ని తీసుకొని సున్నతి చేయించెను. ఇక్కడ ఆసక్తికరమైన విషయాన్ని మనం గమనించినట్లయితే తన తల్లి యొక్క సమర్పణ ఎంత గొప్పది, తన అవ్వ యొక్క త్యాగము ఎంత గొప్పది. వీరిని మించి ఒక యవనస్తుడు మిషనరీ పరిచర్య కొరకు వెళ్ళటము ఎంత ఆనందదాయకము. ఈ కొన్యలో మొదటి దండయాత్రలో పౌలుని ఘోరంగా కొట్టి చనిపోయాడని చెప్పి విడిచిపెట్టేటువంటి సందర్భము ఈ తల్లులు తండ్రులు చూసినటువంటి విషయమే. శ్రమలున్నాయని, బాధలుంటాయని, అవసరమైతే ప్రాణాన్ని సైతము పణంగా పెట్టాలని తెలిసినటువంటి వీరు వారి యొక్క ఏకైక కుమారుడైన తిమోతిని దేవుని సేవకు పంపటం ఎంత ఆసక్తికరమైన విషయము. వాక్యంలో మనం గమనించినట్లయితే తనతో కూడా తిమోతి ఉండవలను అని కోరినప్పుడు వారి యొక్క అవ్వ అయినటువంటి లోయి, తల్లి అయినటువంటి యునేకే సంతోషముతో సమర్పించుకున్న అనుభవాన్ని కలిగి ఉంటాం. ఏకైక కుమారుడిని, తల్లిని, వృద్ధురాలైన అవ్వని విడిచి దేవుణ్ణి ప్రేమించినటువంటి తిమోతిలో ఇంత గొప్ప సమర్పణ రావటం కారణం వారి యొక్క అవ్వ అయినటువంటి లోయి విశ్వాసము, తల్లి అయిన యునేకే ప్రార్థన. ప్రభునందు ప్రియులారా, మనం మన పిల్లల్ని ఏ రీతిగా పెంచగలుగుతున్నాం? దేవుని చిత్తమైతే మన పిల్లల్ని దేవుని పరిచర్య కొరకే సమర్పించుకోవడం ఆశీర్వాదకరం.
ప్రథమ సంతానము ప్రభువుది. ఒకవేళ మీరు మీ ప్రథమ సంతానాన్ని ప్రభువుకి ఇవ్వలేని పక్షాన వెళ్ళే మిషనరీస్ని పంపించడం కూడా ఆశీర్వాదకరమే. మిషన్ పరిచర్యలో తిమోతి ఎన్నో ఎన్నో ఇబ్బందులు, ఎన్నో కష్టాలు గుండగా వెళ్ళినప్పటికీ విశ్వాసం నుండి వైదొలిగిపోలేదు. ఫిలిప్పీ సంఘానికి పౌలు రాస్తూ తిమోతిని ఎంత చక్కగా ప్రశంసించారంటే, ఆయన ఫిలిప్పీకి రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై ఒకటి ఇరవై రెండులో పౌలు తిమోతి మిషనరీ పరిచర్యలో ఎంతగా సమర్పణ జీవితాన్ని కలిగి ఉన్నాడో చాలా స్పష్టంగా చూడగలుగుతుంటాం. పంతొమ్మిది వచనం, నేనును మీ క్షేమము తెలుసుకొని ధైర్యము తెచ్చుకొని నిమిత్తము తిమోతిని శీఘ్రముగా మీ యొద్దకు పంపుటకు ప్రభు అయిన యేసునందు నిరీక్షించుచున్నాను. మీ క్షేమం విషయమే నిజముగా చింతించువాడు అతని వంటివాడు ఎవడు నా యొద్ద లేడు. అందరూ తమ సొంత కార్యములనే చూసుకుంటున్నారు కానీ యేసు క్రీస్తు కార్యములను చూడరు. ఈ మాటల్ని మనం ధ్యానిస్తున్నప్పుడు తిమోతి సమర్పణ జీవితం ఎంత గొప్పదో. తెస్సలోనికలో అంతకంటే ముందే పౌలు, సీల, తిమోతి సువార్త పరిచర్య చేశారు. ఘోరంగా కొట్టి పంపించారు. తెస్సలోనికలో ఉన్నటువంటి విశ్వాసుల్ని మూడు వారాలు కట్టబడిన ఆ సంఘాన్ని స్థిరపరచడానికి పౌలుతో పాటు చింతించిన వాడిలో తిమోతి ఉన్నాడని ఎంతో ధైర్యంగా తిమోతి కొరకు సాక్ష్యం ఇవ్వటం మనం చూడగలుగుతూ ఉంటాం. అందరూ వారు సొంత కార్యాలు చూసుకుంటున్నారు కానీ క్రీస్తు పనిని గూర్చిన విచారము లేదు. అలాంటి రోజుల్లో దేవుని పని కొరకు మరలా ఆయన సేవ కొరకై పౌలు మాట ప్రకారంగా తెస్సలోనికి వెళ్ళినట్లు మనం చూడగలుగుతూ ఉంటాం. ఎంత సమర్పణ, ఎంత త్యాగము, ఎంత తెగువ తిమోతిలో ఉండటానికి గల కారణము వారి అవ్వైన లోయి యొక్క విశ్వాసము తల్లి వాక్యములో పెంపారు చేయటమే. ప్రభునందు ప్రియులారా, అందరూ వారి సొంత పనులు చూసుకుంటున్నారు కానీ క్రీస్తుని గూర్చిన విచారము లేదు. ఈ రోజుల్లో మన పిల్లల్ని మన ప్రభువు కొరకు పెంచాలి, ప్రభువు పని కొరకు పెంచాలి. విశ్వాసములోను వాక్యములోను సమర్పణ జీవితంతో మన పిల్లల్ని పెంచేటప్పుడు రాబో తరానికి అది ఎంతైనా ఆశీర్వాదకరం. ఈరోజు ప్రభు యొక్క చింతన మనం గమనిస్తే అందరూ వారు సొంత పనులే చూసుకుంటున్నారు, ఎవ్వరికి క్రీస్తుని గూర్చిన విచారమే లేదంట. కాబట్టి మన సొంత పనులు కాదు, మన క్రీస్తు పనిని చూసే అనుభవాన్ని కలిగి ఉండాలి. ఈరోజు సువార్త అందనటువంటి మారుమూల గ్రామాలు ఎన్నో.
ఇలాంటి గ్రామాలకి ఒకవేళ మీరు మీ పిల్లల్ని పంపలేకపోతే వెళ్ళే మాలాంటి మిషనరీస్ని పంపించండి. తిమోతి నిజముగా వారి యొక్క విషయములో దుఃఖించాడు. ఇలా గ్రామాల కొరకు సువార్త ప్రకటించి కన్నీళ్ళు విడిచి ప్రార్థించిన మాలాంటి వారి కొరకే మీరు ప్రార్థించండి. ప్రభు మీతో మాట్లాడితే మీ పిల్లల్ని మిషనరీ పరిచర్య కొరకే పంపడానికి సిద్ధపడండి. ఎంత ఆశీర్వాదం! ఏకైక కుమారుని విధవరాలు, వృద్ధురాలైన తల్లి తన యొక్క కుమారుని దేవుని సేవ కొరకు సమర్పణతో పెంచి పంపించిన అనుభవాన్ని మనం చూడగలుగుతూ ఉన్నాం. ఇలాంటి తల్లిదండ్రులు మనకు అవసరమైంది. ఇలాంటి ప్రార్థనా పరులు, ఇలాంటి వాక్యంలో ఎదిగినటువంటి పెద్దలు మన పిల్లల పట్ల శ్రద్ధ కలిగి ఉంటే మన కుటుంబాలకి, సంఘాలకి, సమాజానికి ఆశీర్వాదకరం. అందరూ వారి సొంత పనులు చూసుకుంటున్నారు. ఎవ్వరికీ క్రీస్తుని గూర్చిన విచారం లేదు. మన పిల్లల్ని ఈ తరములో మిషనరీగా పంపించగలిగిన అనుభవాన్ని కలిగి ఉంటే రాబో తరానికి మన కుటుంబము ఆశీర్వాదకరమైన పాత్రగా ఉంటుంది. ఒకవేళ మీరు పంపలేకపోతే ఇలా పంపించే మావారి కొరకు ప్రార్థించండి. మా లాంటి వరకు కన్నీళ్ళు విడవండి. ఇంకా అనేక గ్రామాలు ఉన్నాయి వెళ్ళటానికి. తిమోతి వలె మేము సిద్ధంగా ఉన్నాం. మమ్మల్ని పంపించడానికి మీ వంతుగా మీరు ప్రార్థించి మీ సహాయాన్ని అందించగలిగితే పరలోక రాజ్యంలో గొప్ప ఆశీర్వాదానికి వారసులు అవుతాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు ధారాళంగా దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన తండ్రి, జీవం కలిగిన మా యేసు ప్రభు నీకు వందనాలైనా. తండ్రి, తిమోతి నిన్ను ఘనపరిచాడు, నీ చేత ఘనత నొందాడు. ఎఫెసీ లాంటి ఒక పెద్ద సంఘంలో కాపరిగా పనిచేసి చివరికి నైనా నీ కొరకే హతసాక్షిగా రంపముతో కోయబడి తన ప్రాణాన్ని పణంగా పెట్టినటువంటి గొప్ప విశ్వాస వీరుడిగా చూడగలిగామయ్యా. నాయనా, మాకిచ్చినటువంటి పిల్లలను నీ కొరకే పెంచడానికి నేను అనేకులకి నైనా సువార్త ప్రకటించే మిషనరీసీగా వారిని తండ్రి పెంపారు చేయలాగిన మాకు నీ జ్ఞానం దయచేసి బాలుడిని అలవలసిన త్రోవను మేము నేర్పించి మేము నడుస్తూ మా పిల్లలకి నేర్పించే కృపను దయచేయమని యేసు నామంలో ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలం మనకు తోడయ్యుండి సంరక్షించి కాపాడును గాక. ఆమెన్.